అందరికీ నమస్కారం. శేఖర్, పాప ఏడుస్తుంది, కొంచెం చూడు, రంగమ్మ రాలేదు. నాకు చాలా పని ఉంది. ప్రియా, నాకు కుదరదు, మీటింగ్కి ప్రిపేర్ అవ్వాలి, నువ్వే చూసుకో. అలా అంటే ఎలా? నాకు ఈరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. నాకు కుదరదు ప్రియా, నా దగ్గర ఎప్పుడు ఇలాంటి డిస్కషన్స్ పెట్టొద్దు అని తన ల్యాప్టాప్లో తలదూర్చేశాడు. ప్రియా పాపకి పాలు పట్టి నిద్రపుచ్చి శేఖర్ దగ్గరికి వచ్చి, నీతో కొంచెం మాట్లాడాలి శేఖర్. ల్యాప్టాప్లో నుండి తల కూడా తిప్పకుండా, ఏంటి చెప్పు, కనీసం నా ఫేస్ చూసి మాట్లాడలేవా? ప్రియా, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? శేఖర్, నీకు కనిపించటం లేదా? పాపని చూసుకోవటానికి ఎవ్వరూ లేరు. నా లీవ్స్ అన్నీ అయిపోయాయి. రంగమ్మకి ఫేవర్, అది తగ్గాక కూడా తను వస్తానో రానో చెప్పలేను అని అంది. నీకు అవన్నీ తెలుసు కదా, అయితే నన్నేం చేయమంటావు ప్రియా? శేఖర్ సమాధానం కోపం తెచ్చినా కంట్రోల్ చేసుకుని, ఒకసారి అత్తయ్యతో మాట్లాడొచ్చు కదా, వాళ్ళు చుట్టాల బారసాలకి అన్నప్రసన్నకి వచ్చి వెళ్తారంతే. నార్మల్ టైంలో నేను ఎన్నిసార్లు పిలిచినా రాలేదు, కనీసం ఇప్పుడైనా వస్తే బాగుంటుంది కదా. ప్రియా, అమ్మ వాళ్ళు ఆ ఊరు వదిలిపెట్టి ఎక్కడికి రారని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి పాప కోసం అడుగు శేఖర్, ప్లీజ్. నేను అడగను, కావాలంటే నువ్వే మాట్లాడు అని అనగానే వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేసి పలకరింపులు అయ్యాక, అత్తయ్య, అది పాపని చూడటానికి ఒకసారి రావచ్చు కదా, పైగా చూసుకోవటానికి కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు. మీకు తెలుసు కదా నాకు పేరెంట్స్ లేరు, నాకు అమ్మైనా అత్తైనా మీరే కదా, నాకిప్పుడు మీ తోడు కావాలత్తయ్యా. నిజమే అమ్మా, కానీ ఆడపిల్లని పెంచటం నాకు రాదు. నాకు ఇద్దరు అబ్బాయిలే కదా, నీకు కూడా అబ్బాయి పుట్టుంటే నేనే పెంచేదాన్ని. సరే అమ్మా, మీ మామగారు పిలుస్తున్నారు, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను అని అనగానే అత్తగారు చెప్పిన సమాధానానికి ప్రియా బుర్ర గిర్రున తిరిగింది. ఇన్ని రోజులు వాళ్ళు రాకుండా ఉంటే నిజంగానే ఊరు వదిలిపెట్టి రావటం ఇష్టం లేదు అని అనుకుంది. కానీ అమ్మాయి పుట్టిందని వాళ్ళు రావట్లేదు అని తెలిసేసరికి తనకి చాలా బాధగా ఉంది. శేఖర్కి ఈ విషయం తెలుసో లేదో, అందుకే నేనెప్పుడు అత్తయ్య వాళ్ళ గురించి మాట్లాడినా అవాయిడ్ చేస్తున్నాడు. పాప ఏడ్చేసరికి తన ఆలోచనలో నుండి బయటికి వచ్చింది. పాపకి పాలు పడదాం అని ఎత్తుకుంటే ఒళ్ళు చాలా వేడిగా ఉంది. సరేనని పాలు పట్టించి ఫేవర్ చెక్ చేసి మెడిసిన్ వేసేసరికి పాప మళ్ళీ నిద్రపోయింది. శేఖర్తో మాట్లాడదామని తన ఆఫీస్ రూమ్కి వెళ్ళేసరికి తను ఫోన్లో వాళ్ళమ్మతో మాట్లాడే మాటలు విని శేఖర్ తనని పాపని ఎందుకు పట్టించుకోవట్లేదో అర్థమై ఇక మాట్లాడటం వలన ఉపయోగం లేదని, పాపని తను తప్ప ఎవ్వరూ చూసుకోరు అని అర్థమై పాప దగ్గరికి వెళ్ళింది. ప్రశాంతంగా నిద్రపోతున్న పాపని చూసి ఇంత పసిపిల్లని ద్వేషించాలని ఎలా అనిపిస్తుంది అని ఆలోచిస్తూ పాప పక్కన కూర్చుంది. మళ్ళీ ఆఫీసులో మీటింగ్ గుర్తుకొచ్చి మేనేజర్ని లీవ్ అడిగే డేర్లేక పాపకి ఫేవర్ అని మెసేజ్ పెట్టింది. వెంటనే మేనేజర్ నుండి కాల్ రావడంతో భయంగానే ఫోన్ లిఫ్ట్ చేసింది. కానీ వాళ్ళ మేనేజర్ మీటింగ్ వన్ టూ త్రీకి ఆ టైంకి వచ్చి వెళ్ళు చాలు అని చెప్పేసరికి హ్యాపీగా thank you so much sir అని ఫోన్ పెట్టేసింది. కానీ మనసులో ఆలోచనలు మాత్రం అలానే ఉన్నాయి. పాప నిద్రపోతుంది కదా అని తన పని చేసుకుందామని కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లో గ్రాసరీస్ కొన్ని లేవు. అన్నీ నోట్ చేసుకుని శేఖర్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఇంట్లోకి కావలసినవి తీసుకొని రావాలి, నువ్వు వెళ్ళి తీసుకొనిరా, నేను అంతలోకి కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. ప్రియా, నువ్వు రోజు జాబ్ చేస్తూ బయటికి వెళుతున్నావు కదా, అవన్నీ నువ్వే తెచ్చుకోవచ్చు కదా నాకు చెప్పే బదులు అనేసరికి శేఖర్తో మాట్లాడటం వేస్ట్ అని అర్థమై పాప దగ్గర కూర్చుని ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టేసింది. ఎంతో వెంటబడి నువ్వు లేకుండా నేను బతకలేను అని చెప్పి పెళ్లి చేసుకున్నవాడు ఇప్పుడు ఆడపిల్ల పుట్టిందని ఇలా బిహేవ్ చేస్తుంటే తనకి తట్టుకోవటం చాలా కష్టంగా ఉంది. ఇన్ని రోజుల నుంచి పనెక్కువై తను అలా ఉన్నాడు అని అనుకుంది. కానీ నిజం తెలిసేసరికి తనకి చాలా బాధగా ఉంది. పెళ్లి చేసుకోవటానికి ఆడది కావాలి, కానీ ఆడపిల్లని కనకూడదా? ఈ రోజుల్లో కూడా ఎలా ఉంటారా? డోర్ బెల్ మోగటంతో ఆలోచన నుండి బయటకొచ్చింది. తను ఆర్డర్ పెట్టిన ఫుడ్ రావటంతో ఫ్రెష్ అయి వచ్చి తినేసి మీటింగ్కి ప్రిపేర్ అయింది. శేఖర్ ఫుడ్ ప్యాకెట్ని తన పక్కన పెట్టేసి వచ్చింది. పాపకి ఫేవర్ చెక్ చేసి ఏమీ లేకపోవటంతో తడిగుడ్డతో ఒళ్ళు తుడిచి రెడీ చేసింది. తనకి శేఖర్తో మాట్లాడాలి అని కూడా అనిపించటం లేదు. ఆఫీస్కి వెళ్ళటానికి క్యాబ్ బుక్ చేసుకుని తన తప్పు ఉండకూడదు అని ఆఫీస్కి వెళుతున్నాను అని చెప్పగానే తన చూపు అర్థమై పాపను కూడా తీసుకుని వెళుతున్నాను, ఫేవర్గా ఉంది, నాకు ఆఫీస్ నుండి లేట్ అవ్వచ్చు, పాపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చూపించుకొని వస్తానని ఆఫీస్కు బయలుదేరింది. పాప మాత్రం ఈ లోకంతో సంబంధం లేనట్లుగా నిద్రపోతుంది. పది నెలల ఈ పసిబిడ్డని ప్రేమించని వాళ్ళు కూడా ఉంటారా? కన్నీళ్ళని ఆపుకోవటం చాలా కష్టంగా ఉంది. కానీ తను ఉంది ఒక క్యాబ్లో అని గుర్తుకొచ్చి బలవంతంగా ఆపేసుకుంది.
ఆఫీస్ రావటంతో క్యాబ్ దిగి మనీ పే చేసి పాపని తీసుకొని పాపని అక్కడే ఉన్న అటెండర్కిచ్చి కొంచెం సేపు చూసుకోమని రిక్వెస్ట్ చేసి తాను మీటింగ్ జరిగే క్యాబిన్కి వెళ్ళి కొంచెం కూల్ అవ్వటానికి ట్రై చేసింది. కొద్దిసేపటికి అందరూ రావటంతో మీటింగ్ స్టార్ట్ అయింది. ప్రియా మాట్లాడవలసిన టైం రావటంతో తాను లెగిసి తన ప్రజెంటేషన్ స్టార్ట్ చేసింది. మధ్యలో పాప ఏడుపు వినిపించటంతో తను ఎంత మాట్లాడదామని ట్రై చేస్తున్నా మాటలు రావట్లేదు, కన్నీళ్లే వస్తున్నాయి. ఇక అక్కడ ఉండలేక I'm sorry sir అని చెప్పేసి బయటకు వచ్చేసింది. తన క్యాబిన్లోకి పాపను తీసుకొని వచ్చి పాపకి పాలిస్తుంది. పాప ఏడవటం ఆపేసింది, కానీ తన కన్నీళ్లు ఆగట్లేదు. మీటింగ్ అయిపోయి అందరూ వెళ్ళిపోతున్నారు. తనకి మేనేజర్ని ఫేస్ చేయటానికి కూడా మనసు రావటం లేదు. కానీ తప్పదనుకుని మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి I'm really sorry sir, అది అనుకోకుండా అలా జరిగిపోయింది. It's okay Priya, you know మా అమ్మ, నా వైఫ్, ఇంకా ఇప్పుడు నా కూతురు కూడా వర్కింగ్ ఉమెన్సే, సో I can understand. మీకు ఏ సమస్య ఉన్నా బాధపడకుండా భయపడకుండా ఆలోచించు, తప్పకుండా ఏదో ఒక దారి ఉంటుంది. ఇంకా నీకు ఏం హెల్ప్ కావాలన్నా కంపెనీ నుండి మేం ఏం చేయగలమో అన్నీ చేస్తాం. అర్థం చేసుకుని అండగా ఉండాల్సిన వారు పట్టించుకోకపోయినా తను పనిచేస్తున్న కంపెనీ వాళ్ళు అర్థం చేసుకునేసరికి తనకి చాలా ఆనందంగా అలాగే ధైర్యం కూడా వచ్చింది. Thank you so much sir, పాపకి ఫేవర్గా ఉంది, నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను సార్. అలాగే నా సిచ్యుయేషన్ కొంచెం సెటిల్ అయ్యే వరకు పాపని ఆఫీస్కు తీసుకొని వస్తాను sir, if you don't mind. Okay Priya, no problem. కానీ పై ఆఫీసర్కి తెలిస్తే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. It's better to take leave. నువ్వు బాస్కి ఆల్రెడీ అప్లై చేసావు కదా, దాని గురించి నేను ఫాలో అప్ చేస్తాను అని చెప్పేసరికి సరే సార్ అని చెప్పి బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేసుకుంది. క్యాబ్ తన గమ్యంలో అది పయనిస్తుంది. నైట్ పదైనా ప్రియా రాకపోవటంతో శేఖర్ ప్రియా సెల్కి ట్రై చేశాడు. స్విచ్ ఆఫ్ రావటంతో తనకి టెన్షన్గా అనిపించిన పేరెంట్స్ కూడా లేరు కదా, అంత చిన్నపిల్లని పెట్టుకుని ఒక్కడే ఎక్కడికి వెళుతుంది, ఖచ్చితంగా ఇంటికే వస్తుంది అని ధీమాగా ఉన్నాడు. కానీ తెల్లారినా కూడా ప్రియా రాలేదు. క్యాబ్ వేగంగా తన గమ్యం వైపు పయనిస్తుంది. ప్రియా ఎంత ఆలోచించకూడదు అని అనుకున్నా తనకి శేఖర్ వాళ్ళమ్మతో ఫోన్లో మాట్లాడిన మాటలే గుర్తుకొస్తున్నాయి. అమ్మా, నేను ప్రియని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకుందే తను ఒక అనాథ అని. మనం ఎన్ని మాటలన్నా తను మన కాళ్ళ దగ్గరే పడి ఉంటుంది.
ఒక వన్ ఇయర్ ఆగితే ప్రియ సంపాదించే డబ్బుతో ఊరిలో నాన్న చేసిన అప్పులన్నీ తీర్చేయొచ్చు. ఆ తర్వాత బాగా కట్నమిచ్చే సంబంధం చూసి చేసుకుంటే సరిపోతుంది. మనకు కూడా వారసుడు పుడతాడు. మీరక్కడ హ్యాపీగా ఉండండి. ఏమైనా డబ్బులు అవసరమైతే చెప్పు, పంపిస్తాను. ఇక్కడ అన్నీ నేను చూసుకుంటాను. ప్రియకి ఆ మాటలు మర్చిపోవటానికి చాలా కష్టంగా ఉంది. తన మీద చూపించిన ప్రేమంతా అబద్ధమంటే తనకి నమ్మాలి అని అనిపించటం లేదు. తననే శేఖర్ ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు తనకి చాలా ఆనందం కలిగింది. తనకి కూడా ఒక కుటుంబం ఉంటుందని. ఇక తల్లిని కాబోతున్నప్పుడు కలిగిన భావన మాటల్లో చెప్పలేనిది. ఇన్ని రోజులు తను ఒక అబద్ధంలో బతికిందని నమ్మాలి అని అనిపించటం లేదు. క్యాబ్ డ్రైవర్ మేడం లొకేషన్ వచ్చింది అని అనటంతో తన ఆలోచన నుండి బయటికి వచ్చింది. హాస్పిటల్లో పాపకి చెక్ చేసి ఏమీ లేదు, నార్మల్ ఫీవర్ అని మెడిసిన్ ఇచ్చారు. ప్రియ ఆ మెడిసిన్ తీసుకుని బయటికి వచ్చింది. తనకు ఇంటికి వెళ్ళాలి అని అనిపించగా తను పెరిగిన ఆశ్రమానికి వెళ్ళింది. ఇంత రాత్రి వేళలో వచ్చిన ప్రియని చూసిన వార్డెన్కి తన కళ్ళల్లో దిగులు, విచారం చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు అవేమీ మాట్లాడటం కరెక్ట్ కాదని ప్రియని నవ్వుతూ పలకరించి పాపని ఎత్తుకుంది. ప్రియా, చాలా అలసిపోయినట్లుగా ఉన్నావు. నువ్వు వెళ్ళి నా రూమ్లో రెస్ట్ తీసుకో, పాపని నేను చూసుకుంటాను. ఇక ప్రియ పాప మందులు వార్డెన్కిచ్చేసి సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుందే కానీ ఎడతెరిపి లేని ఆలోచనలు తనని నిద్రపోనివ్వటం లేదు. ఫోన్కి లాగే మన మనసుకు కూడా స్విచ్ ఆఫ్ ఉంటే బాగుండేదేమో. తను ఒక అనాథగా పెరిగినా తన కూతురికైనా కుటుంబం ఉంటుంది అని అనుకుంది. కానీ శేఖర్ మాటలు విన్న తర్వాత కనీసం తనని చూడాలని కూడా అనిపించడం లేదు. ఇప్పుడు నేను భర్తని వదిలేసి ఒంటరిగా పాపతో ఉంటే ఈ సమాజం నన్ను బతకనిస్తుందా? అలా అని నా మనసు చంపుకొని అతనితో కలిసి ఉండలేను. పాప పెరిగిన తర్వాత తన తండ్రి ఎలాంటివాడు అని అంటే తను తట్టుకోగలదా? ఇలా రకరకాల ప్రశ్నలు తన మదిలో మెదిలి కన్నీరు కళ్ళ నుండి జారిపోతూ ఉన్నాయి. తన తల మీద ఎవరో చేయివేయటంతో కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా వార్డెన్. తన కన్నీళ్లు వెంటనే తుడుచుకుంది. నువ్వింత రాత్రిపూట ఒంటరిగా ఈ పసిపాపను తీసుకుని ఇక్కడికి వచ్చావంటేనే అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలను.
నీ ఆలోచనలు ఆపేసి ప్రశాంతంగా నిద్రపో, రేపుదయం లెగిసి మాట్లాడుకుందాం అనేసరికి ఆమె నిద్రపోయింది. తెల్లారాక ప్రియని నిద్రలేపుదాము అని వచ్చిన వార్డెన్ ప్రియా ప్రియా అని ఎంతసేపు పిలిచినా ఆమె పలకకపోవటంతో నుదుటి మీద చెయ్యి వేసి చూడటంతో తన శరీరం చాలా వేడిగా ఉంటుంది. వెంటనే డాక్టర్ని పిలిపించి చెక్ చేపిస్తుంది. డాక్టర్ చెక్ చేసి బాగా వీక్గా ఉందని సెలైన్ పెట్టి ఇంజెక్షన్ చేసి మెడిసిన్ ఇచ్చి వెళ్తారు. తెల్లారిన ఇంటికి ప్రియా రాకపోయేసరికి శేఖర్కి నిన్న అమ్మతో ఫోన్లో మాట్లాడిన మాటలు వినిందా అని అనుమానం వస్తుంది. తెలిసినా ఏం చేస్తుందిలే అన్న నమ్మకంతో హ్యాపీగా ఉంటాడు. అంతగా తను ఎప్పటికీ రాకపోతే ఎవరితోనో వెళ్ళిపోయిందని క్రియేట్ చేయొచ్చులే అని వాళ్ళమ్మకి ఫోన్ చేసి జరిగిన విషయాన్ని చెప్తాడు. వాళ్ళమ్మ అవసరమైతే చెప్పు, మేము కూడా వచ్చి నీకు తోడుగా ఉంటాము ఈ విషయంలో అని కొడుకు చెప్పిన దానికి ఒప్పుకుంటుంది. ప్రియా స్పృహలోనికి రావటానికి రెండు రోజులు పట్టింది. ప్రియా కళ్ళు తెరిచి చూసేసరికి పాప కనిపించలేదు. తను లేవటానికి ప్రయత్నిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటే వార్డెన్ వచ్చి తనకు సపోర్ట్ ఇచ్చి కూర్చోబెడుతుంది. తనకి నీరసం వలన మాట రావటం కూడా కష్టంగా ఉంది. అతి కష్టం మీద పాప అని అడగగలిగింది. వార్డెన్ ఆ రూమ్ కిటికీ ఓపెన్ చేసి బయట పిల్లలతో కూర్చొని ఆడుకుంటున్న పాపని చూపించేసరికి తనకి తెలియకుండానే తన కళ్ళ వెంట నీళ్ళొచ్చేశాయి. మళ్ళీ ఆలోచనలు తనని చుట్టుముట్టేశాయి. తనకి ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావటం లేదు. నీరసం వలన అలానే కళ్ళు మూసుకొని పడుకుంది. కాసేపటి తర్వాత డాక్టర్ వచ్చి చెకప్ చేసి ఫీవర్ లేదు, ఏదైనా ఫుడ్ పెట్టి జ్యూస్ ఇవ్వండి, నీరసం తగ్గుతుంది అని మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వార్డెన్ బలవంతం మీద ఫుడ్ తిని రెస్ట్ తీసుకోవటంతో ఈవినింగ్కి కొంచెం నీరసం తగ్గి నార్మల్ అయింది. వార్డెన్ బలవంతం చేయటంతో రూమ్ నుండి బయటికి వచ్చి కూర్చుంది. ఫోన్ రావటంతో వార్డెన్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంది. ప్రియా పిల్లల్ని చూద్దామని వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పెయింటింగ్స్ వేస్తుంటే అలానే చూస్తూ నిలబడింది. వార్డెన్ ఫోన్ మాట్లాడి వచ్చి ఒక రెండు రోజులలో ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉంది, సో దానికోసమే పిల్లలు ఇదంతా చేస్తున్నారు. ఆ పెయింటింగ్స్ అన్నీ మహాభారతంలోని వివిధ ఘట్టాలు అని కళ్ళకి కట్టినట్లుగా గీస్తున్నారు. చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. పెయింటింగ్స్ అన్నీ చూస్తూ ఉండగా తన చూపు ఒక పెయింటింగ్ దగ్గర ఆగిపోయింది. ధర్మరాజు జోదమాడే పెయింటింగ్ అది. నిజంగానే అనాది నుండి మగవాడికి ఉండే చెడు వ్యసనాలకి ఆడవారు బలి అవుతూ ఉన్నారు.
జోదంలో ఆడి రాజ్యాన్ని కోల్పోయి ఇంకా పందెం వేసే హక్కు లేకపోయినా మద్యం మత్తులో శకుని మాటలు విని భార్యను కూడా పందెంలోకి తీసుకొని వచ్చారు. హోమగుండం నుండి యజ్ఞ ఫలంగా ఆవిర్భవించి పాండవుల వంటి వీరులను భర్తలుగా పొందిన ఒక స్త్రీని నిండు సభలో ఏక వస్త్రంతో ఉన్నాను అని చెప్పినా వినకుండా తీసుకొని వచ్చి వివస్త్రను చేసే ప్రయత్నం చేశారు. భీష్ముడు, ద్రోణుడు లాంటి ధర్మం తెలిసిన వారు కూడా ఆ పనిని ఆపలేకపోయారు. చివరి ప్రయత్నంగా అక్కడ లేని పరమాత్మ అయిన కృష్ణ భగవాన్ని వేడుకుంది. కృష్ణుడు ద్రౌపది గౌరవాన్ని కాపాడాడు. ఒక స్త్రీకి ఇంతకు మించిన ఘోర పరాభవం ఉండదు. అక్కడ ఉన్నటువంటి ద్రౌపది జరిగిన విషయాన్ని తేలికగా తీసుకోలేదు. అలా అని బాధపడుతూ భరిస్తూ కూడా కూర్చోలేదు. కురుక్షేత్రానికి అది కూడా ఒక కారణం. ఇప్పుడు చాలామంది స్త్రీలు ఇంతకన్నా ఎక్కువే భరిస్తున్నారు. కానీ వాళ్ళని కాపాడటానికి, వాళ్ళ తరపున యుద్ధం చేయటానికి ఎవ్వరూ రావట్లేదు. ఇక్కడ ఎవరి కోసం వారే యుద్ధం చేయాలి. మీరొక్కసారి పురాణాలు గమనిస్తే ప్రతి స్త్రీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళెప్పుడూ సూసైడ్ గురించి ఆలోచించనే లేదు. వాళ్ళు పోరాటం చేసి గెలిచి చూపించారు. ఆ పెయింటింగ్స్ అన్నీ చూశాక ప్రియకి ఎందుకో మనసు తేలికపడి తనకు తన కర్తవ్యం బోధపడింది. వెళ్ళి తన ఫోన్ ఆన్ చేసి కొన్ని కాల్స్ చేసుకుని వచ్చి పాపని తీసుకుని అక్కడ పిల్లలతో తను కూడా కూర్చొని కబుర్లు చెబుతుంది. వార్డెన్కి తనలో మార్పు స్పష్టంగా కనిపించినా తానే చెప్తుందని ఏమీ అడగలేదు. నైట్ పాపకి తినిపించి నిద్రపుచ్చి తను మాత్రం ఏం చేయాలి అని అనుకుందో బాగా ఆలోచించుకొని వార్డెన్తో మాట్లాడి వచ్చి ప్రశాంతంగా పడుకుంది. శేఖర్ రెండు రోజులైనా సరే ప్రియా ఇంటికి రాకపోవటం, ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉండటంతో వాళ్ళ అమ్మనే నాన్ననే ఊరి నుండి పిలిపించాడు శేఖర్. అమ్మా ఏం చేద్దాము అని అడిగితే, ఏమీ కాదులేరా, పోతే పోయిందిలే, ఊరిలో నీకు మంచి సంబంధం చూశాను, పాతిక లక్షల కట్నం, ఇదిగో అమ్మాయి ఫోటో చూడు. శేఖర్ ఫోటో చూసి, అమ్మా అమ్మాయి చాలా బాగుంది, కానీ కొన్ని రోజులాగి చేసుకుంటాను అని చెప్తూ ఉండగానే కాలింగ్ బెల్ సౌండ్ వినిపించడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న ప్రియను చూసి షాక్ అవుతాడు. ప్రియ శేఖర్ని వాళ్ళ పేరెంట్స్ని చూసినా చూడనట్లుగా సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. శేఖర్కి వాళ్ళ పేరెంట్స్కి ప్రియా ప్రవర్తన అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు.
ఉదయం అనగా లోపలికి వెళ్ళిన ప్రియ మధ్యాహ్నం రెండు గంటలైనా బయటికి రాలేదు. నాలుగు గంటలకి లగేజ్తో సహా బయటకొచ్చి శేఖర్ని పిలిచి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. దాంతో శేఖర్ వాళ్ళ అమ్మ, నువ్వొక అనాథవి అని తెలిసి కూడా పెళ్లి చేసుకుని నీకొక జీవితాన్నిచ్చాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? రెండు రోజులైంది ఇంట్లో నుండి బయటికి వెళ్ళి ఈ రోజొచ్చి రూంలోకి వెళ్ళిపోయావు. కనీసం ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, అది కూడా కనిపించట్లేదా నీకు? ఒక మంచి మర్యాద ఏమీ ఉండనక్కర్లేదా? నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ఉంటున్నా నా కొడుకు కాబట్టి నిన్ను భరిస్తున్నాడు. అదే వేరే వాళ్ళైతే అని అనగానే, ఆ వేరే వాళ్ళైతే ఏం చేస్తారు చెప్పు, ఆగిపోయావే, మాట్లాడు. అలా మాట్లాడుతూ ఉండగా శేఖర్, ప్రియా మా అమ్మకి మర్యాదిచ్చి మాట్లాడు. మా అమ్మ చెప్పిన దానిలో తప్పేమీ లేదు కదా. రెండు రోజులు నువ్వెక్కడ తిరిగి వచ్చావో? రాముడు కూడా చాకలివాడి మాటలు విని సీతనే అడవికి పంపించాడు. కానీ మేము నిన్ను ఒక్క ప్రశ్న కూడా వేయలేదు. అది మా గొప్పతనం. నాకు కూడా మీ గొప్పతనం మొన్ననే అర్థమైంది అని తన ఫోన్లో శేఖర్ వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ వినిపించింది. సరే అయితే నీకు మా గురించి తెలిసిపోయింది అంతే కదా. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ప్రశాంతంగా ఎలా బతుకుతావో నేను చూస్తాను. ఏం చేస్తావు? నేను మగాడిని, ఏదైనా చేయగలను. నువ్వు క్యారెక్టర్లెస్, అందుకే నేను నిన్ను వదిలేశానని ఊరంతా ప్రచారం చేస్తాను. అందుకు ప్రియా ఎలా అంటుంది, అంతేనా శేఖర్? అవును, ఈ పాప నాకు పుట్టలేదని ప్రూఫ్స్ కూడా తీసుకొస్తాను. అందుకు ప్రియా, అంతేనా శేఖర్, ఇంకేమీ చేయలేవా అని నవ్వుతూ అడుగుతుంది. ప్రియా నవ్వు అతనిలో అసహనాన్ని పెంచుతుంది. నువ్వొక అనాథవని మర్చిపోకు. నువ్వసలేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నన్ను వదిలేసి వెళితే నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? రేపా బిడ్డకి తండ్రి ఎవరంటే ఏం చెప్తావు? మొగుణ్ణి వదిలేసిన వాళ్ళని ఎలా చూస్తారో తెలుసా నీకు? ఏం చేయగలరు? సూటిపోటి మాటలతో నన్ను హింసిస్తారు అంతేగా. నువ్వెన్ని రోజులు చేస్తుందేమిటి? అదే కదా, నేను అనాథను, నాకేమైనా అడిగేవాళ్ళు లేరని నన్ను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావు. నేను సంపాదించే డబ్బుతో మీ నాన్న చేసిన అప్పులు తీర్చుకుంటున్నావు. నాకు ఆడపిల్ల పుట్టిందని నీ అవసరం తీరిపోయాక ఇంకొక పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నావు. నీలాంటి వాళ్ళని ఏమనాలి? ఇప్పుడు కూడా నేను నా లైఫ్ని చూసుకోవాలి అని అనుకుంటే నన్ను బెదిరిస్తున్నావు.
పెంచిన మీ పేరెంట్స్ని ఏమనాలి? నిన్ను నువ్వు రాముడితో పోల్చుకుంటున్నావు. రాముల వారి గొప్పతనం నీలాంటి వారికి ఎప్పటికీ అర్థం కాదు. ఆయన ధర్మబద్ధంగా పరిపాలించడానికి తప్పనిసరి పరిస్థితులలో సీతమ్మని అడవికి పంపించారు. కలలో కూడా పరస్త్రీని తలుచుకోలేదు. అశ్వమేధ యాగం చేయాల్సి వచ్చినప్పుడు కూడా సీతమ్మ వారి బంగారు విగ్రహాన్ని పక్కన పెట్టుకుని యాగం చేశారు. అంతేకాని అప్పుడు కూడా ఇంకో పెళ్లి గురించి ఆలోచించలేదు. ఏమన్నావు? నేను రెండు రోజులు ఎక్కడో తిరిగి వచ్చాననా? ఇంట్లో పది నెలల పసిపిల్లకి జ్వరం ఉందన్నా నువ్వు కనీసం పట్టించుకోలేదు. నేను రెండు రోజులు రాకపోతే కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయినా ఇచ్చావా? పోనీ మా ఆఫీస్కైనా వెళ్ళి కనుక్కున్నావా? నిన్ను నువ్వు రాముడితో పోల్చుకుంటున్నావు. కనీసం నీకు ఆ పేరు పలికే అర్హత కూడా లేదు. అనాథ అంటే కుటుంబం లేని వారు కాదు. నీలాగా మనుషుల్ని ప్రేమించకుండా అవసరానికి వాడుకునేవారు నిజమైన అనాథలు. ఆ మాటలు వింటున్న శేఖర్, ఏంటే వింటున్నాను కదా అని నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు అని కొట్టటానికి చెయ్యెత్తుతాడు. సడన్గా ఇంటి డోర్స్ ఓపెన్ అయి పోలీసులు ఇంట్లోకి వస్తారు. ఇది ఊహించని శేఖర్, అతని పేరెంట్స్ షాక్ అవుతారు. పోలీస్ ఆఫీసర్, ఇప్పటి వరకు మేము మీరు మీ వైఫ్ని బెదిరించటం, అనాథ అని దూషించటం, కొట్టటానికి ప్రయత్నించటం అన్నీ మీ వైఫ్ చేతిలో ఉన్న కెమెరా ద్వారా మేము బయట ఉండే చూశాము. మిమ్మల్ని అరెస్ట్ చేయటానికి ఈ ఒక్క ప్రూఫ్ చాలు, పదండి స్టేషన్కి అనేసరికి శేఖర్ పేరెంట్స్ పోలీసులను, మా అబ్బాయిని అరెస్ట్ చేయకండి, మేము మా కోడల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము, ఏదో పొరపాటు జరిగిందంతే అని చెప్పటానికి ప్రయత్నించారు. పోలీస్ ఆఫీసర్, ఏమ్మా ప్రియా, వీళ్ళు చెప్పేది నిజమేనా? నమ్మొచ్చా? మేడం, వాళ్ళు చెప్పేది అబద్ధం, కానీ అతన్ని అరెస్టు చేయకండి, నన్ను ఎలా బతుకుతావో చూస్తాను అని అన్నాడు కదా, నేను నవ్వుతూ నా బిడ్డతో సంతోషంగా బతకటం అతను చూడాలి. అతను బతికి ఉన్నంతకాలం ఒక్క రోజు కూడా మిస్ కాకుండా చూడాలి. అలా కాదని నాకు కానీ నా కూతురికి కానీ ఏ ప్రమాదం జరిగినా దానికి ఇతనే బాధ్యుడు అని నేను మీకు ముందుగానే కంప్లైంట్ ఇస్తున్నాను. అలాగే నేను అతనికి విడాకులు ఇవ్వట్లేదు. సో ఇంకొక పెళ్లి చేసుకోవటానికి కూడా వీలులేదు. అలా కాకుండా ఇంకొక పెళ్లి చేసుకున్నా అతన్ని మీరు అరెస్టు చేయవచ్చు. ఎందుకంటే నాలాగే ఇంకొక ఆడపిల్ల జీవితం వీళ్ళకి బలి కాకూడదు. అనాథ అనాథ అని నన్నెంత మోసం చేశారు కదా. అతను బతికే చివరి రోజు వరకు ఎవరితోడూ లేకుండా బతికితే ఆ కష్టం ఏమిటో అతనికి కూడా తెలియాలి. నేను మీ స్టేషన్కి వచ్చి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేస్తాను మేడం అనేసరికి పోలీసులు వెళ్ళిపోతారు.
షాక్లో ఉన్న శేఖర్ ముఖం మీద చిటికలు వేసి పిలిచి, అర్థమైంది కదా నేనేం చేయగలనో? ఈ ప్రూఫ్ ఎప్పటికీ నా దగ్గరే ఉంటుంది. నేను నీకు విడాకులు ఇవ్వను, అలా అని మీతో కలిసి ఉండను. ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి కదా, ఇంకా ఏమైనా చెప్పాలా? మర్చిపోయా, ఇంకొక ప్రశ్న ఉంది కదా, నా కూతుర్ని ఎలా పెంచుతావు అని అడిగావు కదా. నీలాంటి మృగాలకి దూరంగా నీ గురించి చెప్పి నీలాంటి వారిని ఎలా ఎదురించాలో నేర్పిస్తూ పెంచుతాను. గుడ్ బై అని అక్కడి నుంచి పాపని తీసుకొని నవ్వుతూ బయటకొచ్చేసింది. మనల్ని ఏడిపించేవారికి సరైన శిక్ష ఏమిటంటే మనమే నవ్వటం. ఎంత ట్రై చేసినా మనల్ని ఏడిపించలేకపోతున్నాం అని వాళ్లే ఏడవాలి. ప్రియ ఆ పెయింటింగ్స్ అన్నీ చూశాక ఒక రాజకాంతకే ఇవన్నీ తప్పలేదు, నేనెంత ఒక అనాథగా పుట్టి చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూనే పెరిగాను. కానీ ఎందుకు చిన్న విషయానికి ఎంత బాధపడుతున్నాను, నాకు ఎవరూ తోడుగా లేరు అని ఆలోచిస్తున్నాను. నాకు ఈ ఆశ్రమం ఎప్పుడూ అండగానే ఉంది. ఇప్పుడు కూడా నన్ను నా బిడ్డని అక్కున చేర్చుకుంది అని ధైర్యం తెచ్చుకొని వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేసి, లీవ్ వద్దు సార్, నేను జాయిన్ అవుతాను అని ఆయన సహాయంతో శేఖర్ కాల్ రికార్డు తెప్పించుకొని పోలీసులతో మాట్లాడి పెట్టుకుంది. నైట్ వార్డెన్కి విషయాన్ని చెప్పి తనకు తన బిడ్డకి ఏం సహాయం కావాలో చెప్పింది. వార్డెన్ ఒప్పుకోవటంతో పొద్దున్నే ఇంటికి వెళ్ళి తన రూమ్లో తన డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుని పోలీసులకు ఇన్ఫామ్ చేసి బయటకొచ్చి శేఖర్తో మాట్లాడింది. చాలామంది సింగిల్ మామ్స్ని చూశాను నేను. వాళ్ళని చాలామంది తక్కువ చేసి మాట్లాడటం కూడా విన్నాను. ఎలా అంటే వాళ్ళకి క్యారెక్టర్ లేదు కాబట్టి వాళ్ళని వాళ్ళ హస్బెండ్ వదిలేశారు. జాబ్ చేస్తుంది అన్న పొగరుతో ఈవిడే వాళ్ళ హస్బెండ్ని వదిలేసింది. ఇలాంటి మాటలను నేను చాలాసార్లు విన్నాను. కానీ ఎదుటి వాళ్ళ క్యారెక్టర్ డిసైడ్ చేయటానికి ఎవరికీ రైట్ ఉండదని నా అభిప్రాయం. ఎవరికి వారి లైఫ్ని కావాలి అని అలా చేసుకోరు కదా. ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవటానికి వాళ్ళు ఎన్నో అనుభవించి ఉండాలి. అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట నుంచి చూసేవారికి ఎవరికైనా ఎదుటివారి లైఫ్ చాలా ఈజీగా ఏ ప్రాబ్లమ్స్ లేనట్లుగా కనిపిస్తాయి. కానీ పడేవారికే తెలుస్తుంది ఆ బాధేమిటో. ఏ అమ్మాయి కూడా భర్తతో కలకాలం కలిసి ఉండాలనే అనుకుంటుంది. కానీ నేను ఉద్యోగం చేస్తున్నాను, సంపాదిస్తున్నాను కాబట్టి విడిపోవాలి అని అనుకోదు. ఇంట్లో ఉన్న పనంతా చేసి కనీసం తిన్నావా అని అడిగే భాగ్యానికి కూడా నోచుకొని ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఈ కథ ద్వారా చెప్పాలనుకున్నది ఏమిటంటే, మనకి గౌరవం, అస్తిత్వం లేని చోట మనం పోరాడి దానిని సంపాదించుకోవాలి. వాళ్ళకి మన విలువ తెలిసేలా చెయ్యాలి. అంతేకాని అన్ని బాధల్ని అలాగే మౌనంగా భరిస్తూ ఉండకూడదు. ఒక అమ్మాయి లవ్ చేసి పెళ్లి చేసుకొని ఫెయిల్ అయితే వాళ్ళ పేరెంట్స్ మా మాట వినలేదు కాబట్టే అలా జరిగింది అని అంటారు. బట్ అరేంజ్డ్ పెళ్లి ఫెయిల్ అయితే ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు? అది కూడా ఆ అమ్మాయినే అంటారు. నీ కర్మ, నీ జాతకం బాగోలేదు కాబట్టే ఇలా జరిగిందని ఆ పేరెంట్స్ ఎలా అనగలుగుతారో నాకు అర్థం కాదు. ఇక్కడ నేను అందరినీ అనట్లేదు, బట్ కొంతమంది ఇలా కూడా ఉంటారు అని చెప్తున్నాను. అమ్మాయికి కట్నం ఎంత ఇచ్చామో, కళ్యాణ మండపం బాగా అలంకరించామా లేదా, భోజనాలు అందరికీ నచ్చాయా లేదా, పెళ్ళంటే ఇది మాత్రమే కాదు. వీటన్నిటికంటే ముందు అమ్మాయికి తన కాళ్ల మీద ఎట్టి పరిస్థితుల్లో అయినా పోరాడి నిలబడగలిగే ధైర్యాన్ని ఇవ్వాలి. సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలి. అక్కడ ఏమైనా జరిగితే నువ్వు ఆడపిల్లవి మాత్రమే కాదు, ఇక్కడ పిల్లవి కూడా, నీకు మేము ఉంటాము అని చెప్పాలి. అప్పుడే కొంతమందైనా పోరాడి వాళ్ళ కష్టాల నుండి బయటికి రావటానికి ప్రయత్నిస్తారు.